హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. వేళ నేను ఫిష్ కర్రీ చేస్తున్నాను. ముందు మీద ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత ఒక అర డజన్ ఉల్లిపాయ ముక్కలు కోసానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొద్దిగా లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క వేసిన ముద్ద అండి ఇది. రెండు స్పూన్లు కళ్ళు, మూడు స్పూన్లు కళ్ళుప్పు వేసుకోవాలండి. చేప ముక్కల్లో మూడు స్పూన్లు కళ్ళుప్పు వేసుకోవాలండి. తర్వాత పసుపు, అర స్పూన్ పసుపు, పావు స్పూన్ పసుపు వేసుకోండి చాలు. కారం ఒక స్పూన్ వేసుకోండి. ఒకటి అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి కారం. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి చూడండి, వేగిపోయినాయి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్ వేసుకో వేసుకోవాలండి. ఇందులో వేసుకుని ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలండి. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత మనం కలపకూడదండి. ఇలా ఇలా అనుకోవాలి, ఇలా ఇలా కదపాలి ఫిష్ ముక్కల్ని, లేకపోతే ఇరిగిపోతాయండి.
కానీ గోదావరి కూర. ఏం లేదు. ఏంటంటే
ఫిష్ ముక్కలు మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలండి.
యాదగిరిలో సెంటర్లో
ఇలా కదపాలండి, గరిటె పెట్టకూడదు చేపల కూరలో, ముక్కలు ఇరిగిపోతాయి. కర్రీ ఇప్పుడు మూత పెట్టి చేప ముక్కలు ఉడికించాలండి. ఉడికే వరకు కూర ఉడికిపోతే కూర అయిపోయినట్టేనండి. ఫిష్ ముక్కలు ఉడికితే కూర అయిపోయినట్టే. మధ్య మధ్యలో కూరని ఇలా కలుపుతూ ఉండాలండి, తీసి గరిటె పెట్టకూడదు, ఇలా తిప్పాలి. గరిటె పెడితే ముక్కలు ఇరిగిపోతాయి.